రాజకీయాలకు అతీతంగా కొండగట్టు ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేయాలని ఎమ్మెల్సీ కవిత అన్నారు. ఆదివారం ఎమ్మెల్సీ కవిత కొండగట్టు ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం ఆమె విలేకరులతో మాట్లాడుతూ ప్రజలు పెద్ద ఎత్తున వచ్చే క్షేత్రంపై రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలని, కొండగట్టు ఆలయ అభివృద్ధిని ఆపొద్దని ప్రభుత్వాన్ని కోరారు. కొండగట్టు రోడ్డు అభివృద్ధి చేయాలని స్థానికులు కోరుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం బాధాకరమని అన్నారు. కొండగట్టు ఆంజనేయ స్వామి వారి దేవాలయ అభివృద్ధికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో కృషి చేసిందని గుర్తు చేశారు. ఇరవై ఐదు కోట్లు ఖర్చు చేసి కొండపై నీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించామని, ఎస్ఆర్ఎస్పీ నీటితో కొండపై రెండు ట్యాంకుల్లో నింపడానికి కనెక్షన్ ఇప్పించామని గుర్తు చేశారు. దేవుడి భూములను కాపాడడానికి ప్రణాళిక రూపొందించామని ఆమె పేర్కొన్నారు. కవిత వెంట మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్ తో పాటు పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
జానకి రామ లక్ష్మణ జానకి
ఆంజనేయాయ మంగళం రంభావన విహారాయ కొండగట్టు నివాసినే సర్వలోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. శ్రీరామపాదభక్తాయ చింతితార్థ ప్రదాయినే శ్రీకొండగట్టి గిరివాసాయ వానరాయాస్తు మంగళం. మంగళాశాసనపరే ప్రమాణం భవతి శతాయుష్ పురుషేంద్రియే ఆయుష్వేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఆంజనేయ స్వామి సంపూర్ణ కరుణా కటాక్షిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
పోవడం నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఎన్నో జన్మల అదృష్టం ఉంటే తప్ప స్వామివారిని మళ్ళీ మళ్ళీ దర్శించుకునేటటువంటి భాగ్యం నాకు దక్కిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలంగాణ బిడ్డలందరూ కూడా క్షేమంగా ఉండాలి, బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ తెలిసిందే, ఆంధ్ర రాష్ట్రంలో మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా భక్తుల డబ్బులతోనే కొండగట్టును డెవలప్ చేసుకున్నాం తప్పితే ఆనాటి ప్రభుత్వాలు ఎప్పుడు కూడా కొండగట్టును పట్టించుకోలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత కొండగట్టు ఆలయానికి దినదినం కూడా అభివృద్ధి చేసుకుంటూ గత పది సంవత్సరాల్లో అనేక నిధులను కూడా మనం కేటాయించుకోవడం జరిగింది. అది మెట్ల మీద వచ్చేటటువంటి దారిని సుందరీకరణ చేసుకున్నా, మరి స్వామివారి ఆలయం ఆలయం ముందున్నటువంటి ఇక్కడంతా కూడా చదన్ చేసుకొని పక్కన భక్తుల కోసం షెడ్ వేసుకున్నా, కింద దీక్షా మండపాన్ని రిపేర్ చేసుకున్నా, పైన స్వామివారి కోనేరును గాని కళ్యాణ కట్టను రిపేర్ చేసుకున్నా. అట్లానే అన్నిటికన్నా పెద్ద సమస్య మనకు ఎప్పుడైనా కూడా కొండ మీద మంచినీటి సమస్య ఉంటుండే. ఆ మంచినీటి సమస్యను తీర్చడానికి దాదాపు ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయలతోని పైన మనము రెండు ట్యాంకులు, పైప్ లైను, కింద కంప్లీట్ గా ఎస్ఆర్ఎస్పి నుండి వరద కాలువ నుండి పర్మనెంట్ నీటి కనెక్షన్ ఇచ్చి మరి పెద్ద ఎత్తున స్వామివారి గుట్ట మీద ఎట్ ఎనీ కాస్ట్ భక్తులకు నీటి ఇబ్బంది కాకూడదని శాశ్వత పరిష్కార మార్గాన్ని కూడా చూపించుకున్నాం.
అంతేకాకుండా స్వామివారి ఆలయానికి ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా మార్క్ చేసుకుని దాదాపుగా మూడు వందల యాభై ఎకరాల భూమి స్వామివారికి ఉంటే అంతా కూడా మార్క్ చేసుకొని ఒక వెయ్యి కోట్లతోని టోటల్ కొండగట్టు డెవలప్మెంట్ ప్లాన్ గా చేసుకొని మనం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితిని కూడా తెలంగాణ బిడ్డలందరూ గమనించాలి. మరి ఆ ప్లాను ప్రభుత్వం మారొచ్చు కానీ ప్రజలు, భక్తి, భగవంతుడు మారాడు. కాబట్టి ఏదైతే మనం ప్రణాళిక వేసుకున్నామో వీలైతే అదే ప్రణాళిక, లేకపోతే అంతకన్నా మెరుగైనటువంటి ప్రణాళిక వేసుకొని మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కొండగట్టు ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు రావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా ప్రజలు పెద్ద ఎత్తున వచ్చేటటువంటి క్షేత్రం మీద దృష్టి పెట్టాలి. దీన్ని రాజకీయాలకు ఆపాదించొద్దు. ఇదివరకు వెయ్యి కోట్లు ప్రకటించడం, అవసరం ఉంటే అవకాశం ఉంటే మీరు ఎక్కువన్నా డబ్బులు ఇవ్వండి, కానీ తక్కువ ఇవ్వకుండా స్వామివారి ఆలయం యొక్క అభివృద్ధిని ఆపకుండా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి పెద్ద ఎత్తున యువకులు హనుమాన్ దీక్ష కూడా వేసేటటువంటి కార్యక్రమం త్వరలోనే ఏప్రిల్ నుండి స్వామివారి చిన్న జయంతి నుండి ప్రారంభమవుతుంది కాబట్టి ఆ లోపల పెండింగ్ ఉన్నటువంటి పనులను ఎండాకాలం కూడా రాబోతుంది కాబట్టి తక్షణమే పూర్తి చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇదివరకు గౌరవనీయులు రవిశంకర్ అన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టినారు. వాటిని కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాను. స్థానిక జెడ్పీటీసీ రామ్మోహన్ గారు, అట్లానే తిరుపతి గారు సర్పంచ్ గారు మరి రోడ్ ఏదైతే కొండగట్టుకు రావాలో దాన్ని డెవలప్ చేయడానికి అనేక మందిని అనేక సార్లు అప్రోచ్ అయినా గత సంవత్సరం నుండి ప్రభుత్వం మరి నిమ్మకు నీరెత్తుగా నీరెత్తినట్టుగా ఉండడం చాలా బాధాకరం. భక్తుల సౌకర్యార్థం తక్షణమే రోడ్డుకు సంబంధించిన నిధులు కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ మళ్ళీ ఒకసారి ఆంజనేయ స్వామి దయ వల్ల తెలంగాణ బిడ్డలు అందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.